Welcome to PVR news. వైకల్యంతో ఎన్నో అవరోధాలు, కష్టాలను ఎదుర్కొంటూ జీవన పోరాటంలో విజయం సాధిస్తూ సమాజానికి స్ఫూర్తినిస్తూ దివ్యాంగులకు ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి గౌరవం ఇవ్వాలని గుంటూరు తూర్పు ఎంఈఓ జ్యోతి కిరణ్ పిలుపునిచ్చారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా గుంటూరు రాజాగారి తోటలోని మున్సిపల్ కార్పొరేషన్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ ఎంఈఓ 2 నాగేంద్రమ్మ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆర్ రామనర్సయ్య, ఉపాధ్యాయులు మానస, భాను, శ్రీధర్, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు. వైకల్యంతో ఎన్నో అవరోధాలను, కష్టాలను ఎదుర్కొంటూ కూడా జీవితాన్ని జయిస్తూ సమాజానికి స్ఫూర్తినిస్తున్న దివ్యాంగులకు మనమంతా చేయూతనివ్వాలని, వారిని గౌరవించి ఆదరించాలని గుంటూరు తూర్పు ఎంఈఓ 2 కె జ్యోతి కిరణ్ పిలుపునిచ్చారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని రాజాగారి తోటలోని మున్సిపల్ కార్పొరేషన్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దివ్యాంగులు తమ శారీరక వైకల్యాన్ని అధిగమించి మనోధైర్యంతో ముందుకు సాగితే ఏ లక్ష్యమైనా సాధ్యమవుతుందన్నారు. సమాజం కూడా వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. గుంటూరు పశ్చిమ ఎంఈఓ 2 కె నాగేంద్రమ్మ మాట్లాడుతూ దివ్యాంగ చిన్నారుల అభివృద్ధికి ప్రభుత్వం సమగ్ర శిక్ష పథకం ద్వారా అందిస్తున్న వివిధ సదుపాయాలు, ఉపకరణాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. వీటిని సద్వినియోగం చేసుకుని పిల్లలు అభివృద్ధి సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆర్ రామనరసయ్య, ఉపాధ్యాయులు మానస, భాను, శ్రీధర్తో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు ఇతరులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల. Doctor are Ranakesh Rathod, MBBS, MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు HFNC machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address: Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.